తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను నేర్చుకుంటున్నాం. దానిలో భాగంగా తెలుగు అక్షరాలను నేర్చుకున్నాం. ఇప్పుడు గుణింతాలు, గుణింతపు గుర్తులు ఏ విధంగా రాయాలో ఈ వీడియోలో నేర్చుకుంటాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియోని పూర్తిగా చూడండి, చూసి మీరు నేర్చుకోండి, పిల్లలకు నేర్పించండి. ముఖ్యంగా నేను ఈ వీడియోలు చేస్తున్నది పిల్లల కోసం. తల్లిదండ్రులు నేర్చుకుంటే పిల్లలకు నేర్పించడానికి అనువుగా ఉంటుందని నేను ఈ విధంగా వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకుని తల్లిదండ్రులు పూర్తిగా వీడియో చూడండి. చూసి ఒక అరగంట సమయం పిల్లల కోసం కేటాయించండి. దగ్గర కూర్చోబెట్టుకొని మీరు పిల్లలకు అక్షరాలు, గుణింతాలు, తెలుగు చదవడం, రాయడం నేర్పించండి. తెలుగు భాషను బ్రతికించండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ముందుగా మనం అక్షరాలు ఎలా రాయాలో నేర్చుకున్నాం. అక్షరాలను డబల్ రూల్ పద్ధతి, దాన్ని మనం 5 రూల్స్ ఈజీగా రాయడానికి 5 రూల్స్, 5 రూల్ విధానాన్ని మనం పాటిస్తున్నాం. ఈ విధంగా అక్షరాన్ని మధ్యనున్న 2 రూళ్ళలో రాస్తూ గుణింతపు గుర్తులను పై రూల్లోను, అలాగే హల్లుల ఒత్తులు ఏవైతున్నాయో వాటిని కింద రూల్లోనూ రాసే విధంగా మనం పిల్లలకు నేర్పించబోతున్నాం. మొదట అచ్చులు ఆ నుంచి అమ్మహ వరకు ఉండే అక్షరాలని, వాటి గుర్తులను మనం గుణింతపు గుర్తులు అంటాం. ఈ గుణింతపు గుర్తులను రాసుకునేటప్పుడు ఎక్కువగా గుణింతపు గుర్తులు ఏదైతే పై 2 లైన్ల మధ్యలో రాసుకోవాల్సి ఉంటుంది. అక్షరాన్ని కింద నుంచి ఒక లైన్ విడిచిపెట్టి, అలాగే పైనుంచి ఒక లైన్ విడిచిపెట్టి, ఈ మధ్య ఉన్న ఈ 2 లైన్ల మధ్యలో మనం పూర్తి అక్షరాన్ని రాసుకోవాలి. గుణింతపు గుర్తులను మాత్రం రాసుకునేటప్పుడు ఈ పైన ఈ రూల్ని మనం ఉపయోగించుకొని అందులో రాసుకున్నట్టయితే చేతి రాత అందంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి అచ్చుకి దాని తాలూకా గుర్తు ఏ విధంగా ఉంటుంది ఆ నుంచి అమ్మ హ వరకు మనం గుణింతాలు రాసుకునేటప్పుడు ఏ విధంగా ఆ గుర్తులను మనం పెట్టుకుంటూ రాస్తామో ఇప్పుడు నేను బోర్డు మీద రాసి ఉన్నాయి, దీన్ని ఒకసారి మీకు వివరిస్తాను. శ్రద్ధగా పిల్లలకు నేర్పిస్తారని నేను ఆశిస్తున్నాను. మొదట మనకి అచ్చులు హల్లులు అని అక్షరాల్లో విభజన ఉంటుంది కదా. ఆ నుంచి ఔ వరకు ఉండే అక్షరాలను అచ్చులని, అమ్మ హాలను ఉభయాక్షరాలని, కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలని హల్లులని చెప్పుకుంటాం. అయితే హల్లు అనేది స్వతంత్ర అక్షరం కాదు, అచ్చు సహాయంతో పలికే అక్షరం. క ఖ గ ఘ అని మనం పలుకుతున్నామంటే ఇక్ అనే పొల్లు అక్షరానికి ఆ అనే అచ్చు అక్షరం కలిస్తే క అనే అక్షరం వస్తుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సూత్రం. అలాగే అంటే ఇక్కనే పొల్లు అక్షరాన్ని మనం స్వతంత్రంగా పలకడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి దానికి ఆ కలిపి కా అని చదువుకుంటున్నాం. కా ఖ గ ఘ ఞ చ చ జ ఝ ఇణి అని చదువుతున్నాం కదా. ఇలా చదివినప్పుడు ఏదైతే తలకట్టు అక్షరానికి పెడుతున్నామో ఈ తలకట్టు అనేది అచ్చు యొక్క గుర్తు. ఆ అనే అచ్చు యొక్క గుర్తుని మనం తలకట్టు రూపంలో పెడుతున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఆ నుంచి అమ్మ హ వరకు ఉండే అక్షరాల తాలూకా ఈ అచ్చుల యొక్క అక్షరాల యొక్క గుర్తులని ఎలా అయితే మనం గుణింత రూపంలో రాస్తామో ఆ విధంగా నేర్పిస్తాను. ఒకసారి శ్రద్ధగా చూడాలి. చూడండి, ఆ ఇలా మనం ఆని రాసుకుంటాం. అదే ఇక్ అనే ఒక పొల్లు అక్షరానికి హల్లు అక్షరానికి ఆ కలిస్తే కా అవుతుంది. అది కలిసింది అని చెప్పడానికి గుర్తు ఏంటంటే తలకట్టు. ఇది యాక్చువల్గా ఈ రెండు లైన్ల మధ్యలో అక్షరం కా అనే అక్షరం రాసామనుకోండి, ఈ రెండు లైన్ల మధ్యలో ఉంటుంది. తలకట్టు పైన పెడతాం, అందుకే దీని ఎదురుగా పెట్టకుండా నేను పైన పెట్టాను కదా. అలాగే రెండవ అక్షరం ఆ అనే అక్షరం. ఈ ఆ అనే అక్షరాన్ని దీర్ఘము, కాకు దీర్ఘం ఇస్తే కా అని చదువుతాం కదా, అంటే ఈ దీర్ఘాన్ని మనం ఇలాగ తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఈ రెండు లైన్ల మధ్యలో ఉండేటట్టు పెడితే అందంగా ఉంటుంది, కా అవుతుంది అది. నెక్స్ట్ ఈ, ఈ అనేది మనం అక్షరాలు నేర్చుకునేటప్పుడు ఈ రెండు గీతల మధ్యలో రాసుకున్నాం కదా, దీన్ని గుడి రాస్తాం. కా గుడిస్తే కీ అని చదువుతాం కదా, దాన్ని ఈ రెండు అక్షరాలు అంటే ఈ రెండు గీతల మధ్యలో పెట్టాలి. పైనున్న రెండు గీతల మధ్యలో గుడి పెట్టుకుంటాం, ఇలాగ అందంగా ఇలా పెట్టాలి ఈ. తర్వాత ఈ, దీని గుర్తు ఏదైతే గుడి ఉందో అలాగే రాస్తూ పైని ఒక చిన్న విసర్గ ఇలా దీర్ఘం ఇలా పెడతాం, దాన్ని కీ అని చదవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఓ, ఊ రాయడం నేర్చుకున్నాం ముందు. అలా రాస్తూ దీని గుర్తు ఎలా వస్తుంది? కొమ్ము అంటాం దీన్ని. కా కొమ్ము ఇస్తే కు అని చదువుతాం కదా, అది కొమ్ము. ఉత్వం అంటే ఉత్వం కా దానికి మనం చేర్చాము అని చెప్పడానికి ఆ కొమ్ముని పెట్టి చూపిస్తాం, అది గుర్తుగా చెప్తాం. అలాగే రెండో ఊ ఉంది, దీర్ఘ ఉత్వము, హ్రస్వ ఉత్వము. హ్రస్వము అంటే ఒక క్షణం పాటు, ఒక లిప్త పాటు, కను రెప్ప మూసి తెరిచే సమయం అంతే చెప్పాలి. అ ఆ అని చెప్పాలి. పిల్లలకి చెప్పినప్పుడు ఆ ఆ అని చెప్పకూడదు. చెప్తే పిల్లలకి అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి వాళ్ళు ప్రొనౌన్సియేషన్ మనం డిక్టేట్ చేసేటప్పుడు వాళ్ళు రాసేటప్పుడు తప్పులు రాస్తున్నారు. అ ఆ ఇ ఈ అని చెప్పాలి. ఆ ఆ ఈ ఈ అని చెప్పడం తప్పు. కాబట్టి మొదటి ఆని ఒక క్షణం, ఒక లిప్తపాటు మాత్రమే చెప్పాలి. అంతకంటే ఎక్కువ సమయం దాన్ని ప్రొనౌన్స్ చేయకూడదు. కాబట్టి అ ఆ ఇ ఈ అని చెప్తున్నాం. ఈ దీర్ఘ ఉకారానికి కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం, ఇది గుర్తు. అరు రాసినప్పుడు చూడండి, మిగతా ఒత్తులన్నీ పై లైన్లో వస్తే అరు ఉంది చూసారా, దాన్ని వట్రసుడి అంటాం. ఏమంటాం? వట్రసుడి అంటారు. ఈ వట్రసుడి అనేది కింద లైన్లో, ఈ బాటమ్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లో రాసుకుని పైనున్న రెండో లైన్ వరకు తీసుకెళ్ళాలి. అది వట్రసుడి. ఈ వట్రసుడి అయిన తర్వాత వట్రసుడి దీర్ఘం రూ కదా ఇది. దీన్ని అరువు ఎలా రాసుకున్నాం? బాలా రాసి రెండు కొమ్ములు పెట్టి దానికి దీర్ఘం ఎలాగైతే పెట్టామో అలాగే ఈ వట్రసుడి గుర్తుంది కదా, ఈ వట్రసుడి దీర్ఘం అంటారు దీన్ని. వట్రసుడి దీర్ఘం, ఇలా దీర్ఘం పెట్టాలి. ఇది కూడా ఈ బాటమ్ లైన్లో నుంచి మొదలుపెట్టి ఈ రెండో లైన్ వరకు రావాలి. అలా వస్తే అందంగా ఉంటుంది. నెక్స్ట్ ఏ యత్వం అంటాం దీన్ని. కాకెత్వం ఇస్తే కే అని చెప్పాలి. యత్వం ఏ, దీని గుర్తు ఈ పై లైన్లో రాస్తున్నాం. టాప్ లైన్ ఉంది కదా, ఈ టాప్ లైన్లో రాస్తున్నాం. ఏ రెండవది ఏ, దీని కింద గుడి దీర్ఘం ఎలాగైతే పెట్టామో సేమ్ అలాగే యత్వం దీర్ఘం. ఈ విసర్గ చిన్నది ఇక్కడ విసర్గ పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏ అవుతుంది. తర్వాత ఐత్వం. ఐత్వం అంటే ఎలా పెడతారంటే ఇలా యత్వం ఒకటి పెట్టాలి, కిందని ఇలా దానికి వ్యతిరేక దిశ ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్నుంచి ఇలాగా ఇట్నుంచి ఇలాగా ఇది పెట్టాలి. దీన్ని రాసినప్పుడు పిల్లలు ఇలా పెడుతుంటారు, అట్నుంచి ఇటు పెడుతుంటారు, అది తప్పు. దానికి వేరే గుర్తుంది కదా. ఇలా పెడితే అది తా ఒత్తు అయిపోతుంది. అలా పెట్టకూడదు. ఇటు నుంచి ఇటు పెట్టాలి, ఎత్వం మీదకి పెట్టాలి, మళ్ళీ కింద ఐత్వం ఇలా కిందకి పెట్టాలి. పెడితే ఐ అనే దానికి గుర్తు. నెక్స్ట్ వత్వం. వత్వానికి అంటే ఓ వకారం ఓ ఏదైతే ఉందో దీన్ని పై లైన్లో ఈ ఆకారం ఇలా పెట్టుకుంటే ఇది వత్వం. కాకు వత్వం ఇస్తే కో అని చదువుతాం కదా, ఇది. నెక్స్ట్ ఓ కాకోత్వం ఇస్తే కో అని చదువుతాం కాగుణింతంలో అయితే కదా, అలా ఓ పెడతాము. ఔత్వం పెట్టేటప్పుడు ఈ పైని ఓ మొదటి ఓ రాసి దానికి పైని ఇలా పెడితే ఇది ఔత్వం. ఈ గుర్తునే మనం ఏదైనా అక్షరానికి పెడితే అది ఔత్వం అవుతుంది. కాకు ఔత్వం ఇస్తే కౌ అంటే కా అనే అక్షరం ఇక్కడ రాసి ఆ పై లైన్లో ఇలా పెడితే కౌ, గా రాస్తే గౌ, చా రాస్తే చౌ, అలా చాకు ఔత్వం ఇస్తే చౌ అని చెప్తూ ఉంటాం దాన్ని కదా. నెక్స్ట్ ఈ ఉభయాక్షరాలు అంటారు ఈ రెండింటిని, అం అహ అనేవి. వీటిని అచ్చులతోనూ హల్లులతోనూ ఉపయోగిస్తారు. రెండు అక్షరాలతో దాన్ని ఉపయోగించడం జరుగుతుంది కాబట్టి వాటిని ఉభయాక్షరాలు అని చెప్తారు, అం అహాలను. కాబట్టి ఇక్కడ అమ్ రాసినప్పుడు ఆ అనేది మనకి సున్నాని ప్రొనౌన్స్ చేయడానికి వీలవదు. సింగిల్గా ఉంటే సున్నాని ప్రొనౌన్స్ చేయడానికి వీలవదు, చెప్పడానికి వీలవదు, దాని ఉచ్చారణ కష్టం అవుతుంది. కాబట్టి పక్కనే ఒక ఆని పెట్టి ఆకు సున్నా పెడితే అం, కాకు సున్నా పెడితే కం, చాకు సున్నా పెడితే చం అని అలా చెప్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా ఒక హల్లు అక్షరం పక్కనే సున్నా పెడితే దాన్ని కం చం నం తం పం అని అలా చదువుతుంటాం. రెండవది అహా, రెండో ఆనే రాసుకోవచ్చు, మొదటి ఆయన రాసుకోవచ్చు. మనకు కావాల్సింది ఈ విసర్గ అనే గుర్తు. ఈ విసర్గను మనం గుర్తించడానికి దాన్ని మనం రాస్తున్నాం. కాబట్టి ఆహా అని రాసినప్పుడు ఈ రెండు సున్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఈ రెండు మధ్య లైన్లు ఉన్నాయి కదా, ఆ రెండు మధ్య లైన్లలో రెండు సున్నాలు పెట్టుకోవాలి. ఆ రెండు లైన్లు పెట్టుకుంటే అది విసర్గ అనేది కిందన ఒక సున్నా పైన ఒక సున్నా వస్తాయి, దాన్ని విసర్గ అంటారు. ఇవి గుణింతపు గుర్తులు. ఒకసారి చదువుతున్నాను, సేమ్ మీరు కూడా నాతో పాటు చదవండి. చదివి వాటిని ఎలా చదవాలో నేర్చుకోండి. ఆకి గుర్తు తలకట్టు, ఆకి గుర్తు దీర్ఘం, ఈ గుర్తు గుడి, ఈ గుర్తు గుడి దీర్ఘం, ఉ గుర్తు కొమ్ము, ఊ గుర్తు కొమ్ము దీర్ఘం, రు గుర్తు వట్రసుడి. ఏమిటది? వట్రసుడి. రు గుర్తు వట్రసుడి దీర్ఘం, ఏ గుర్తు ఎత్వం, ఏ గుర్తు ఏత్వం, ఐ గుర్తు ఐత్వం, ఓ గుర్తు వత్వం, ఓ గుర్తు ఓత్వం, ఔ గుర్తు ఔత్వం, సున్నా విసర్గ. దాన్ని ఏమంటారు? సున్నా. కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ అని చదువుతాం దాన్ని. అలాగే మనం చదివినప్పుడు ఈ గుణింతపు గుర్తులని ఈ విధంగా చదువుకోవాలి. అర్థమైందా? ఇలా మీరు నేర్చుకుంటే గుణింతపు గుర్తులు మీకు సులువుగా గుర్తుంటాయి. గుణింతపు గుర్తులు ఎలా రాయాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఆ గుణింతపు గుర్తుల్ని అక్షరాలతో వాటిని జత చేసి ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. కాగుణింతం మనందరికీ తెలిసిన గుణింతం కాగుణింతం. ఈ కాగుణింతంలో ఈ అచ్చుల యొక్క గుర్తులు ఏవైతున్నాయో వాటిని ఏ విధంగా కలిపి రాయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే చూడండి, ఇక్కడ కూడా 5 రూళ్ళు విధానాన్ని పిల్లలకు నేర్పించేటప్పుడు 5 రూళ్ళ విధానాన్ని నేర్పించండి. నేర్పిస్తే వాళ్ళు ఈ తలకట్టు, గుడి, గుడి దీర్ఘం ఇవి కూడా పెద్ద చిన్న లేకుండా అవి కూడా సమానంగా రాయడం వాడికి అలవాటు అవుతుంది. అలాగే ఒత్తులు రాసినప్పుడు కూడా కిందని కావత్తు, యావత్తు ఇవన్నీ నేర్పిస్తాం కదా, అలా నేర్పించినప్పుడు అవి కూడా పెద్ద చిన్న లేకుండా సమానంగా ఒకే ఆర్డర్లో రాయడం వాళ్ళకి అలవాటు అవుతుంది. అలా అలవాటు అవ్వడం వల్ల మాత్రమే చేతి రాత దస్తూరి అందంగా ఉంటుంది. కాబట్టి అక్షరాలన్నీ ఒకే సైజ్, ఆ పరిమాణం ఒకటే ఉండాలి. అలాగే ఒత్తులు కూడా ఒకే ఆర్డర్లో ఉండాలి. అలా ఉంటేనే చేతిరాత అందంగా ఉంటుంది. ఒకటి పెద్దది ఒకటి చిన్నది, వంకరలు పెట్టడం, వంకరలు తగ్గించడం అలాంటివి చేయకూడదు. ఏ అక్షరానికి ఎన్ని వంకరలు ఎలా ఉండాలో ఆ అక్షరానికి అంత అందంగా వంకరలు రాస్తేనే అక్షరం అనేది అందంగా ఉంటుంది. కాబట్టి ఈ 5 రూళ్ళ విధానాన్ని ముందు అలవాటు చేయండి. తర్వాత మనం ఎలాగా డబుల్ రూల్ విధానంలోకి వచ్చేస్తాం. కానీ మొదట అలవాటు చేసినప్పుడు ఈ 5 రూల్ విధానాన్ని అలవాటు చేయండి. తర్వాత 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 ఈ మధ్య రూల్ తీసేస్తాం, తర్వాత పై రూలు కింద రూలు కూడా తీసేస్తాం, మిగిలిన డబల్ రూలే మిగులుతుంది. తర్వాత సింగిల్ రూల్ మీద రాస్తాడు, తర్వాత వైట్ పేపర్ మీద రాయడం అలవాటు అయిపోతుంది. అలాగా వాడికి రాను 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 ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ తీసేసి పూర్తిగా వైట్ పేపర్ మీద స్ట్రైట్గా అందంగా గుండ్రంగా రాయడం అలవాటు చేస్తూ ఉంటాం అనమాట. అర్థమైందా? ఇప్పుడు కాగుణింతం నేర్పిస్తున్నాం. కాగుణింతం నేర్పించేటప్పుడు ఏం చెప్పాను? ఇది మిడిల్ లైన్. ఈ మిడిల్ లైన్కి పై లైను కింద లైన్లో అక్షరం రాసుకోవాలి. కాబట్టి కా రాసినప్పుడు మనం స్టార్ట్ చేసుకుని కా అనేది గుండ్రంగా ఈ ఎస్ షేప్ ముందు ఎలాగైతే మనం స్ట్రోక్స్ నేర్చుకున్నామో ఆ స్ట్రోక్స్ ప్రకారం కా అనేది ఇలా రాసుకుని తలకట్టు ఈ పై లైన్లో పెట్టుకోవాలి. ఇది కా. ఈ కా అంటే అర్థం ఏంటి? ఆ అనే అచ్చు ఇక్ అనే హల్లుకి జత కూడింది కాబట్టి అది కా అనే అక్షరంగా మారింది. రెండవది కాకు దీర్ఘమిస్తే కా, సేమ్ మళ్ళీ కాని ఇలా రాసుకుని దీర్ఘం ఎలా పెట్టాలని చెప్పాను? ఇక్కడ ఈ లైన్ ఏదైతుందో ఈ లైన్ నుంచి స్ట్రైట్గా ఇలా వస్తూ దీన్ని ఇలా ఈ లైన్ వరకు తీసుకొచ్చి దీన్ని ఇలా కలపాలి. అది కాకు దీర్ఘం ఇస్తే కా క కా అని చదవాలి. దాన్ని చదివినప్పుడు మనం ఈ హ్రస్వము అంటే హ్రస్వ అచ్చులు, దీర్ఘ అచ్చులు. దీర్ఘ అచ్చు అంటే రెండు మాత్రల కాలం పలికేది, అలాగే హ్రస్వ అచ్చు అంటే ఒక మాత్ర కాలం పలికేది. క కా కీ రాసినప్పుడు గుడి రాస్తాం కదా, గుడి ఎక్కడ రాస్తామని చెప్పాను? ఈ పై లైన్లో రాసుకోవాలి. ఇలాగ రాయాలి, మొత్తం పైకి కిందికి ఇలా తగిలినట్టు ఇలా రాయాలి, అందంగా ఉంటుంది కీ. అలాగే కా గుడి దీర్ఘం ఇస్తే కీ, చిన్న విసర్గ దీర్ఘం పెట్టాలి. కా గుడి దీర్ఘం ఇస్తే కీ, కా కొమ్మిస్తే కు, తలకట్టు కొమ్ము ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇలా పైన ఇంతవరకు రావాలి. కా కొమ్ము ఇస్తే కు. అలాగే కా కొమ్ము దీర్ఘం ఇస్తే కు, తలకట్టు కొమ్ము దీర్ఘం, కొమ్ము ఇంతవరకు వస్తూ కొమ్ము దీర్ఘం ఇలా ఇంతవరకు ఇలా రావాలి. కాకు వట్రచుడిస్తే క్రు, వట్రచుడి ఇది చూడండి, ఇక్కడ ఇలా స్టార్ట్ చేసి దీన్ని ఇలా కింద లైన్కి తగులుతూ పై ఈ లైన్ వరకు వస్తే అందంగా ఉంటుంది. కాకు వట్రచుడిస్తే క్రు అలా రావాలి, కింద లైన్కి తగలాలి. అలాగే 1 2 3 ఈ మిడిల్ లైన్ ఏదైతే ఉందో మిడిల్ లైన్ వరకు రావాలి ఒత్తు. నెక్స్ట్ కాకు వట్రచుడి దీర్ఘం ఇస్తే క్రూ రాసినప్పుడు కాని అందంగా ఎస్ షేప్ రాసుకుంటూ తలకట్టు అందంగా పెట్టి ఈ వట్రచుడిని సేమ్ మొదట ఎలా రాసామో దాన్ని అలాగే ఎలా తెచ్చి ఎంతవరకు తీసుకొచ్చి దీనికి దీర్ఘం కూడా పెట్టాలి. ఇది కాకు వట్రచుడి దీర్ఘం ఇస్తే క్రూ. కాకెత్వం ఇస్తే కే. చూడండి మిడిల్ జోన్ ఇది ఏదైతే ఉందో దీన్ని గుర్తుపెట్టుకోవాలి. కాకెత్వం ఇస్తే కే రాసినప్పుడు ఎస్ షేప్ ఇలా పెట్టాం, యత్వాన్ని ఈ పై రెండు లైన్ల మధ్యలో రాయాలి. ఇంగ్లీష్లో పైన ఉన్నదాన్ని అప్పర్ జోన్ అని, ఈ మధ్యలో ఉన్నదాన్ని మిడిల్ జోన్ అని, కింద ఉన్న దాన్ని లోవర్ జోన్ అని చెప్తుంటారు కదా. అలాగే ఈ జోన్లన్నీ అనుకుంటే అనుకోవచ్చు. దీనిలో ఏం చేస్తామంటే ఈ మిడిల్ లైన్ ఉంది, మిడిల్ లైన్ నుంచి ఈ top to second line, bottom to second line, ఈ రెండింటిని మనం మిడిల్ జోన్ అనుకోవాలి. అలాంటప్పుడు దీన్ని మనం మిడిల్ జోన్ అనుకోవాలి, ఇది అప్పర్ జోన్, ఇది లోవర్ జోన్ అవుతాయి. మనం ఎత్తం ఎక్కడ పెట్టాం? ఈ అప్పర్ జోన్లో పెట్టాం. కాకెత్తం ఇస్తే కే. అలాగే కాకేత్వం ఇస్తే కే రాసినప్పుడు కాకేత్వం ఇస్తే కే ఇక్కడ రాసుకోవాలి.
ఇలా పెట్టి దీనికి ఎత్వం ఇలా పెట్టుకొని ఎత్వం దీర్ఘం ఇది పెట్టుకోవాలి. కాకి ఏత్వం ఇస్తే కే. ఐత్వం ఎలా రాస్తామని చెప్పాం? ఎత్వం ఎలా పెట్టామో చూసుకొని సేమ్ అలాగే కిందని దానికి రివర్స్ ఇటు నుంచి ఇటు ఇది ఐత్వం. కాక ఐత్వం ఇస్తే కై, కాకెత్వం కింద ఐత్వం ఇస్తే కై అని చదువుతుంటారు. ఎత్వం కింద ఐత్వం ఏం కాదు కానీ కాక ఐత్వం ఇస్తే కై అని చదివితే సరిపోతుంది. కాక ఐత్వం అనగానే మన పైని కిందని కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ కాకొత్వం ఇస్తే కో. ఓ గుర్తు ఎలా చెప్పుకున్నాం? ఇలా పైని ఇది కాకొత్వం ఇస్తే కో, కాకోత్వం ఇస్తే కో. ఈ పై లైన్ లేకపోతే పిల్లలకి ఇది ఎంత పెట్టాలో తెలియదు. ఆ పై వరకు ఎత్తేయచ్చు, లేకపోతే చిన్నది పెట్టచ్చు, పెద్దది పెట్టచ్చు. అందుకోసం ఈ లైన్ కూడా మనం ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ఆ పిల్లాడికి ఇంతవరకు ఎంతవరకు అయితే రాయాలో తెలుస్తుంది, ఎంత ఎత్తు పెట్టాలో తెలుస్తుంది, ఎంత చిన్నది పెట్టాలో తెలుస్తుంది, ఎంత పెద్దది పెట్టాలో తెలుస్తుంది. దాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. కాకోత్వం ఇస్తే కో, కాకౌత్వం ఇస్తే కౌ. ఇంతవరకు రావాలి. వస్తూ దీన్ని ఇలా తీసుకొచ్చి మళ్ళీ ఇంతవరకు ఇలా తీసుకొస్తే కాకౌత్వం ఇస్తే కౌ. కాకు సున్నా పెడితే కమ్, తలకట్టు సున్నా. మొత్తం ఈ మిడిల్ జోన్ అంటే ఈ రెండు లైన్లు కలిపి మిడిల్ జోన్గా చెప్పుకుంటాం. కాకు రెండు సున్నాలు పెడితే కహా, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఈ రెండు సున్నాలను మనం ఈ పై లైన్లో ఒకటి, కింద లైన్లో ఒకటి, మిడిల్ జోన్, ఈ టూ మిడిల్ లైన్స్ని మిడిల్ జోన్ అనుకున్నాం కాబట్టి ఈ రెండింటిని మనం కమ్ కహ రాయడానికి యూజ్ చేసుకుంటాం. ఇది కాగుణింతం. ఇలా నేర్పిస్తే పిల్లాడికి చేతిరాత అందంగా ఉంటుంది. ఈ గుణింతం అయిన తర్వాత సేమ్ అలాగే గా గుణింతం, చా గుణింతం, తా గుణింతం, పా గుణింతం ప్రతి అక్షరానికి కూడా ఈ ఒత్తులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం జత చేసుకుంటూ పోతే ఆ అక్షరానికి గుణింతం వచ్చేస్తుంది. కొన్ని అక్షరాలకైతే చిన్న మార్పు ఏం లేదు. మా కొత్తమిస్తే మో రాయాలనుకోండి, యా కొత్తమిస్తే యో రాయాలనుకోండి, హా కోత్తమిస్తే హో రాయాలనుకోండి, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. పా కొత్తమిస్తే పో రాయాలి, పా కొమ్ము దీర్ఘమిస్తే పూ రాయాలనుకోండి. అలాంటి దగ్గర ఏం చేస్తామంటే చిన్న మార్పు, ఎందుకంటే ఆ అక్షరానికి పోలిన అక్షరం ఇంకొకటి ఉంటుంది కాబట్టి ఆ అక్షరానికి పిల్లాడు కన్ఫ్యూజ్ అవుతాడు. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏ అక్షరానికి ఏదో గుర్తుపట్టడం కష్టం అవుతుంది అని చెప్పి అక్కడ ఏం చేశారంటే వా కొమ్మిస్తే ఊ, పా కొమ్మిస్తే పూ, ఇలాంటి వా కొమ్ము పక్కన పెట్టామనుకోండి అదేమవుతుంది, మా అయిపోతుంది. అందుకోసం వా కొమ్ము ఎక్కడ పెడతామంటే వా అనే అక్షరం ఇలా రాస్తాం కదా, ఇది వా అయింది కదా, దీని కొమ్ము మామూలు కాకి పెట్టినట్టుగా కానీ ఇక్కడ పెట్టాము అంటే అదే అక్షరం అయిపోతుంది, మా అయిపోతుంది. కాబట్టి అలాగా అవ్వకుండా ఉండడానికి ఏం చేశారంటే చిన్న మార్పు ఈ మధ్యలోంచి ఇలా తీసుకొచ్చి ఇలాగా వాక్కొమ్మిస్తే ఊ అని ఇక్కడ పెడుతున్నారు. అర్థమైందా? ఇది వాక్కొమ్మిస్తే ఊ. సేమ్ అలాగే పా కొమ్మిస్తే పూ పెట్టినప్పుడు కూడా ఇలా పెట్టి పా ముందు రాసుకుని కొమ్ము ఇక్కడి నుంచి పెట్టాలి. అది పా కొమ్మిస్తే పూ. లేకపోతే ఒత్తుగా ఎలా ఉంటుందో సేమ్ అలా మారిపోతుంది, అలా కనిపిస్తుంది మనకి కదా. కాబట్టి పా కొమ్మిస్తే పూని ఇలా పెట్టడం. అలాగే యా గుడిస్తే ఈ అనేది ఏం చేస్తారంటే యాకు గుడి ఈ గుర్తు పెట్టాం, యా గుడి గుర్తు పెట్టరు. పెట్టకుండా ఏం చేస్తాం, యా అనే అక్షరానికి తలకట్టు తీసేస్తే ఇంతే. ఇది యా గుడిస్తే ఈ, యా గుడిస్తే ఈని అలాగే రాయాలి. యా గుడిస్తే ఈ అని మళ్ళీ ఇక్కడ గుడి పెట్టక్కర్లేదు, పెట్టవలసిన అవసరం లేదు. గుడి దీర్ఘం కూడా అంతే, ఈ రాసినప్పుడు కూడా సేమ్ ఇలా పెట్టేసి దానికి దీర్ఘం పెట్టేస్తే ఈ అయిపోతుంది. ఇది ఈ అలా రాస్తాం, ఈ అనేది ఇలా రాస్తాం. అలాగే మో, మో రాసినప్పుడు చూడండి, మాకు ఎత్తమిస్తే మే ఎలా రాస్తారో అలా రాసి పక్కన ఇంకో కొమ్ము పెట్టేస్తే మాకు కొత్తమిస్తే మో అవుతుంది. ఇలా రెండు కొమ్ములు పెట్టాలి. రెండు కొమ్ములు పెడితే దాన్ని మా కొత్తమిస్తే మోగా చదువుతాం. ఇది మో. మా కొత్తమిస్తే మో, మా రాయాలి, ఎత్వం పెట్టాలి, పక్కన రెండు కొమ్ములు పెట్టాలి. అది మా కొత్తమిస్తే మో. ఇవి బాగా గుర్తుంచుకోవాల్సిన అక్షరాలు. ఏవైతే ఇలాగా మనం మామూలుగా రాస్తున్నామో గుణింత గుర్తులు పెట్టాము, సేమ్ అన్ని అక్షరాలకి గుణింతపు గుర్తులు పెట్టేస్తే గుణింతం వచ్చేస్తుంది అని చెప్పుకుంటున్నాం. కానీ ఇలాంటి కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఈ అక్షరాలని పిల్లలకి మరీ నొక్కి వక్క నుంచి చెప్పాలి. చెప్తే వాడు దాన్ని అర్థం చేసుకొని రాయగలడు. మా కొత్తం ఇస్తే మో ఇది. అలాగే మా కోత్వం ఇస్తే మో రాయాలనుకోండి, దానికి ఏం చేయాలంటే మాకు ఎత్వం పెట్టాం, ఒకే కొమ్ము పెట్టాం, దీర్ఘం పెట్టాం. ఇది మా కోత్వం ఇస్తే మోగా వాడుకలో ఉంది. ఇది మా కోత్వం ఇస్తే మో. అలాగే పా కొత్తమిస్తే పో రాయాలనుకోండి, ఇలా పా ముందు ఎలా అయితే మనం రాస్తున్నామో అలా పొడవుగా రాయాలి. ఇది పా ఎంతవరకు రాయాలి, రాసి అప్పుడు ఇక్కడ దీనికి పా కొత్తమిస్తే పో.
ఇలా పెడతాం. అలాగే సాకొత్తమిస్తే సో, అలాగే ఇలా పొడవుగా దీన్ని పెట్టేసి దీన్ని ఇక్కడ ఇది సాకొత్తమిస్తే సో. అలాగే హాకోత్తమిస్తే హో రాసినప్పుడు కూడా ఏ రాస్తారంటే ఇలా హా రాసి యత్వం పెట్టి దీని కొమ్ము పెట్టి కొమ్ము దీర్ఘం, ఇది హోగా చెప్తారు. ఇలాగా అంత పెట్టాలి. అలా పెడితే హా కోతమిస్తే హో అవుతుంది. ఇలాగా ఈ కొన్ని అక్షరాలు ఎగ్జంప్షన్, వీటిని మినహాయింపు. ఈ మినహాయించుకుని వీటిని మనం ఏం చేస్తున్నాం, ఈ తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము కొమ్ము దీర్ఘము, వట్రచుడి వట్రచుడి దీర్ఘము, యత్వం ఏత్వం ఐత్వం వత్వం వోత్వం ఔత్వం 0 2 సున్నాలు అని చదువుతాం. గుణింతం చదువుదాం ఒకసారి. క, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు వట్రచుడిస్తే కృ, కాకు వట్రచుడి దీర్ఘమిస్తే కృ, కాకెత్వమిస్తే కే, కాకేత్వమిస్తే కే, కాకైత్వమిస్తే కై, కాకొత్వమిస్తే కో, కాకోత్వమిస్తే కో, కాకౌత్వమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు 2 సున్నాలు పెడితే కహ. అది అచ్చుల వరకు గుణింతం. ఇలాగ అన్ని అక్షరాలని మనం గుణింతాలుగా చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు. తర్వాత హల్లులు. హల్లులకు కూడా గుర్తులు ఉంటాయి. సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు రాసినప్పుడు ఈ హల్లుల యొక్క గుర్తుల్ని వాటిని ఉపయోగించుకుని మనం గుణింతంగా రాస్తాం. హల్లు గుణింతం, ఇది అచ్చు గుణింతం అయింది ఇక్కడికి. అయిన తర్వాత ఒత్తులు అంటే హల్లుల తాలూకా గుర్తులను ఒత్తులు అంటాం. దాన్ని తర్వాత వీడియోలో నేర్చుకుందాం. ఇంతవరకు బాగా నేర్చుకుని తర్వాత వీడియోకి మీరు సిద్ధం కండి.